ఏప్రిల్ ఇరవై తొమ్మిదవ తేదీ నాడు రాష్ట్ర వ్యాప్తంగా పెన్షనర్ల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద Telangana all pensioners and retired persons association ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల ధర్నా కార్యక్రమం ఉంది. ఈ గద్ద ధర్నా కార్యక్రమానికి అత్యధిక సంఖ్యలో పెన్షనర్లందరూ కూడా హాజరు కావాలని విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ప్రధానంగా రిటైర్ అయినటువంటి ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వారికి పెన్షనరీ బెనిఫిట్స్ రావటం లేదు. గత సంవత్సరం పైగా వారికి రావాల్సినటువంటి గ్రాట్యుటీ కావచ్చు, ఇతర పెన్షనరీ బెనిఫిట్స్ ప్రభుత్వం ఇంతవరకు శాంక్షన్ చేయలేదు. అదేవిధంగా ఐదు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. అంతేకాకుండా పిఆర్సీ పెండింగ్లో ఉంది. హెల్త్కు సంబంధించి రీఎంబర్స్మెంట్లు కూడా లక్షలాది రూపాయలు ఈరోజు ప్రభుత్వం వద్ద పెండింగ్లో ఉన్నాయి. కాబట్టి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తుంది ఏమిటంటే తక్షణమే పెన్షనర్లకు సంబంధించినటువంటి వారికి రావాల్సిన ఎరియర్స్ బకాయిలు వెంటనే చెల్లించాలి. అదేవిధంగా ఐదు డిఏలు ఏవైతే పెండింగ్లో ఉన్నాయో డిఏలు విడుదల చేయాలి. పిఆర్సీని ముప్పై శాతంతో ఇమ్మీడియట్గా ప్రకటించాలని చెప్పేసి మేము Telangana all pensioners and retired persons association Nizamabad జిల్లా పక్షాన ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సమస్యల పరిష్కారానికి హైదరాబాద్ ఇందిరా పార్క్ వద్ద జరుగుతున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్ల ధర్నా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం.